హాయ్ ఫ్రెండ్స్, పెయింటింగ్ గ్యాలరీలోకి వచ్చేసాం. ఈ వీడియో పెయింటింగ్ ఇష్టమైన వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. చూడండి ఎలా వేసారో, ఇవన్నీ న్యాచురల్ కలర్స్తో వేసారు. ఎంత బాగా వేసారో కదా. చూడండి, మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో నైస్ అని పెట్టండి. Please friends subscribe. చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ పెయింటింగ్ పిక్చర్స్ ఎలా వేసారో. దీంట్లో చూడండి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, చెట్లు, బొమ్మలు, అన్ని మనుషులు, ఇంకా లేడీ. ఓ పాన్ తింటుందండి లేడీ ఎవరో కానీ. ఈ లేడీ ఎక్కడో గ్రాస్ నుంచి దాక్కుని దాక్కుని మరి పాన్ తింటుంది. ఓ రాయల్ పార్టీ చేసుకుంటున్నారు వీళ్ళందరూ ఇక్కడ. ఓ రాయల్ పార్టీ, ఎంత రిచ్చో. ఈయనైతే మా అక్బర్ ఫ్రెండ్స్, మా ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో వచ్చాడు. మా పక్కింట్లో మా పక్కింట్లో ఉంటాడు అనుకోకండి, నా బ్యాగ్లో ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఉంటాడు ఫ్రెండ్స్. వీళ్ళు ఏం చేస్తున్నారో మనకు కూడా తెలియదు ఫ్రెండ్స్. మాట్లాడుకుంటున్నారో భయపడుతున్నారో. ఏ వీళ్ళు ఏం చేస్తున్నారు, జింకని వేటాడుతున్నారు. ఇక్కడేముంది? ఏ ఏదో కింగ్ ఫ్రెండ్స్, వీళ్ళు కింగ్స్, ఇవంతా కింగ్సే. ఓ ఈ కింగ్ గోల్డ్ గోల్డ్ ఉంది ఈ కింగ్కి. మళ్ళీ ఉమెన్ వచ్చింది ఏంటి ఫ్రెండ్స్? ఈసారి ఉమెన్ ఫ్లవర్స్ పెట్టుకుంది ఏంటో కానీ. ఎంత ఫైన్గా గ్లిటర్ పెన్తో వేసారో ఫ్రెండ్స్. ఇది మైసూర్ ఆర్ట్, తంజావూర్ ఆర్ట్, ఇదంతా పెయింటింగ్ గ్యాలరీ. ఇది ఇది మావా పెయింటింగ్, మావా పెయింటింగ్. చాలా పెయింటింగ్స్ వేసారు ఒక పెయింటింగ్లోనే. ఇదంతా డెక్కని, అది
ఏంటమ్మా లైనా? అక్కుందా లైన్? అవును లైనే. అలా ఫైట్ చేస్తుందా?
ఇదంతా కుక్క, ఇవంతా.
అలా ఫైట్ చేస్తుందా? ఇది చూడలేదు, అక్కడ లైనే చూసింది. డాగ్ కుక్క ఫైట్ చేస్తుందా?
అలా ఫైట్ చేస్తుందా? ఇంత ఆ లైన్ అలా ఫైట్ చేస్తుందంట. అది ఆ లైన్ ఉందా పైన, అలా ఫైట్ చే అలా ఫైట్ చేస్తుందా?
ఫ్రెండ్స్, జైపూర్ కాళీమాత పిక్చర్ చాలా బాగా వేశారు. ఇంకా ఇంకా రామసేతు కడుతున్నారు ఇక్కడ. Bye bye, see you next video.